Junior college principal principal madam గారికి, లెక్చరర్ గారికి, వేదికపై ఉన్న అందరూ సంఘాల నాయకులకి, మన ముందున్న విద్యార్థిని విద్యార్థినులకు ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. శేషగిరి అన్నగారు చెప్పినట్టు నిన్ననే మేము అనుకున్నాము, మీరందరూ టీవీలో చూస్తారు, తర్వాత పేపర్లు చదువుతారు, మన వంతు సహాయంగా మనం చేయాలనే దృఢ నిశ్చయంతో నిన్న ఉదయం పదకొండు గంటలకి బస్టాండ్లో మీటింగ్ పెట్టి మేమందరూ చేయి చేయి కలిపి సాయం చేస్తామని మేము ఈరోజు మీ కాలేజీకి వచ్చాము. మీరు కూడా మీ వంతు సహాయ సహాయం చేసి వరద బాధితుల్ని కాపాడుకుంటారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులందరికీ వాళ్ళకి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితులు వచ్చాయి. ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి వరద బాధితుల సహాయార్థం అక్కడ జరిగినటువంటి విలయ తాండవము కళ్లకు కట్టినట్ల మీ అందరూ మీడియా ద్వారా, టీవీల ద్వారా, ప్రింట్ మీడియాల ద్వారా చూస్తున్నటువంటి విషయాలు అందరికీ తెలిసినటువంటి విషయాలే. కానీ మన వంతుగా బార్డర్లో ఉన్నటువంటి కర్ణాటక బార్డర్లో మనం ఉన్నాం. ఈరోజు కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలూరు తాలూకా హొళగుంద మారుమూలలో మనం ఉన్నటువంటి వాళ్ళు మన వంతు సహాయంగా మేము సైతం ఏదైనా చేయగలమన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి బృందం అందరూ కూడా, వీళ్ళతో పాటు ఇంకా అనేక మంది గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏకతాటిపైకి వచ్చినటువంటి సందర్భం హొళగుందలో మొట్టమొదటిగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ సహాయార్థం మనమంతుగా మనం ఏదైనా చేద్దామని నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలప్పుడు హొళగుంద బస్టాండ్ నుంచి కార్యక్రమం మొదలైనటువంటి విషయాన్ని పత్రికల ద్వారా మీరందరికీ తెలిసి ఉంటుంది అంతో ఇంత. ఈ కార్యక్రమం నిన్న చిన్నదిగా మొదలై ఈరోజు నిన్న నిన్న ఒక్కరోజే ఒక బీసీ కాలనీ మాత్రమే మేము బస్టాండ్ బీసీ కాలనీ మాత్రమే మేము బయలుదేరినప్పుడు అందరూ దాదాపుగా ఇరవై ఒక్క ప్యాకెట్ల రైసు ఒక్క రోజులోనే ఎనభై ఒక్క వేల క్యాష్ నిన్న మా చేతికి అందడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా వాళ్ళకి భగవంతుడు ఆశీస్సులు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి నూరింతలు కావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం ఈరోజు. అదేవిధంగా ఈరోజు మీ వంతుగా కూడా ఈరోజు ఆల్రెడీ ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళందరూ ఒకరోజు శాలరీ వాళ్ళు వాళ్ళ సహాయార్థం ఏం చేయాలో ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మన వంతుగా విద్యార్థులుగా ఈరోజు ఎందుకు అలవర్చుకోవాలంటే ఈరోజు విద్యార్థి దశ నుంచే సహాయం చేసే గుణాన్ని మనం అలవర్చుకోవాలి. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని ఈరోజు మదర్ తెరేసా గారు చెప్పినట్టు ఈరోజు మన చేతులారా మనకు తోచినటువంటి విధంగా మన ప్రాంతం నుంచి మీరు కూడా మీ చేతుల ద్వారా తోచిన విధంగా ఆ సహాయార్థం చేస్తారని చేస్తూ మీరు చేయడమే కాకుండా మీరు కూడా ఈవినింగ్ జరిగేటువంటి కార్యక్రమాల్లో విద్యార్థులు మీరు కూడా మా ఎంట వస్తారని మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అదేవిధంగా అదొకటే కాకుండా ఈరోజు మీ ఇళ్ళలో మీ పేరెంట్స్ కానీ అందరికీ చెప్పి, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అందరికీ చెప్పి, మీ ఇంట్లో పక్కల వాళ్ళకు కూడా ఇట్లా వరద సహాయం కోసం వస్తున్నటువంటి కమిటీకి మనం అందరూ సహకరిద్దామని చేసినంత బియ్యం కానీ ధన మన ప్రాణాలు అర్పిద్దామని మీరందరూ మాతో కలిసి వస్తారని మా బృందం తరపున మిమ్మల్ని అందరిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మన కళాశాల కోసం ఈ కాలేజీ ఈ రోజు ఇక్కడ ఉంది అంటే అన్న యొక్క కృషి ఎంతో ఉంది. కాబట్టి వన్ ఆఫ్ the మన college committee member, development member కాబట్టి అన్నగారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.